ఉత్తరప్రదేశ్లోని గుంటూరు నగరానికి సుమారు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఉప్పలపాడు గ్రామంలో విదేశీ పక్షుల సందడి ఇది ఉప్పలపాడు బర్డ్స్ శాంచురీకి థర్డ్ టైం విజిట్ ఇది ఇక్కడ చూడడానికి చాలా ఆహ్లాదకరంగా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో విదేశీ పక్షుల వలస అంటే గుర్తుకొచ్చేది ఏలూరు దగ్గరలోని కొల్లేరు నెల్లూరు సమీపంలోని నేలపట్టు కానీ ఇప్పుడు గుంటూరు దగ్గరలో ఉన్న ఉప్పలపాడు కూడా ఎలాది విదేశీ పక్షుల ఆవాస కేంద్రంగా మరి వివిధ దేశాల నుంచి చాలా రకాల పక్షులు ఇక్కడికి వస్తుంటాయని స్థానికులు చెప్పారు ఈ సెప్టెంబర్లో పెలికాన్స్ వస్తాయండి అండి జనవరిలో పెయింటెడ్ స్టార్కి వస్తుంది మార్చిలో నైట్ కరాన్స్ వస్తాయి జూన్ జూలైలో ఓపెన్ బిల్స్ వైట్ ఐబీసు రోజు ఐబీస్ డాటర్స్ కోటు క్వార్మరాంట్ అనే సంవత్సరంలో ఇరవై ఏడు జాతుల పక్షులు వస్తూ ఉంటాయండి ఆహారం లభించడం అనువైన వాతావరణం ఉండడంతో పక్షులు ఇక్కడకు పెద్ద సంఖ్యలో వస్తుంటాయని అధికారులు చెప్పారు స్పాట్ బిల్ పెలికాన్ పైంటర్ స్టార్ ఓపెన్ బిల్ స్టార్ అలా ఇరవై ఏడు రకాల జాతుల పక్షులు ఉన్నాయి ఇక్కడ లెస్ ఏరియాలో మోర్ డెన్సిటీ అంటే పక్షులు ఎక్కువ ఉంటాయి తక్కువ ఏరియాలో మొత్తం ఈ ఊర్లో ముప్పై ఎకరాల చెరువు ఉందండి కానీ తొమ్మిది ఎకరాల చెరువులోనే పక్షులు ఉన్నాయి ఇక్కడ పది నుంచి పదిహేను దాకా పక్షులు ఉన్నాయి పెలికాన్స్ వచ్చేసి మూడు వేలు పైనే ఉన్నాయి ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది జరుగుతుంది సుమారు ముప్పై ఏళ్ల క్రితం ఉప్పలపాడు గ్రామంలోని మంచినీటి చెరువు దగ్గరకు విదేశీ పక్షులు రావడాన్ని పర్యావరణ ప్రేమికుడు మృత్యుంజయరావు గుర్తించారు తర్వాత గ్రామస్తులు పక్షి ప్రేమికులతో కలిసి చెరువును అభివృద్ది చేశారు పక్షులు గుడ్లు పెట్టేందుకు సంతాన ఉత్పత్తికి వీలుగా చెరువులో స్టాండ్లు ఏర్పాటు చేశారు తరువాత చేర్పును అటవీ శాఖ స్వాధీనం చేసుకోగా గ్రామ పర్యావరణ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ప్రస్తుతం పక్షుల కేంద్రం నడుస్తోంది ఫస్ట్ టైం విజిట్ చేశాం బాగుంది బాట్స్ రకాల బాట్స్ ఉన్నాయి కొత్తగా ఉంది చాలా డిఫరెంట్ గా నేను దాకా ఇప్పుడు ఇన్ని బాట్స్ చూడలేదు ఇన్ని రకాల బాట్స్ ని ప్లస్ అవి ఇంత దూరం వచ్చి గుడ్లు పెట్టి వాటి పిల్లలు పెడుతున్నాయంటే చాలా గ్రేట్ అసలు అవి మనం బుక్స్ లో ఉంటాం బాట్స్ వచ్చేసి అక్కడ ఇక్కడికి వచ్చి వేరే వేరే కంట్రీస్ నుంచి స్టేట్స్ నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి పిల్లలు పెట్టి వాటిని తీసుకెళ్తాయని ఫస్ట్ చూస్తున్నాం ఇక్కడ కొంగల చెరువు ఉందన్నారు ఆనందం వచ్చేసింది ఎక్కడ చూసినా పక్షులు లేదు అది కనుమరువైపోయింది అయిపోయింది ఆ కనుమరువైపోయింది అయిపోయింది ఇక్కడ కొంగల చెరువు కాడ సంవత్సరం ఉంటాయి ఇక్కడే పిల్లలు చేస్తే వెళ్తే మళ్ళీ వస్తా ఉంటాయి చాలా బాగుంది వాతావరణం వేల కిలోమీటర్లు ప్రయాణించి వచ్చే విదేశీ పక్షులు ఇక్కడ గుడ్లు పెట్టి సంతానాన్ని వృద్ధి చేసుకుంటాయని ఉప్పలపాడు గ్రామ పర్యావరణ అభివృద్ధి కమిటీ అధ్యక్షుడు బట్టికూటి హరిబాబు చెప్పారు రాష్ట్రంలోని మిగిలిన పక్షుల కేంద్రాలకి ఉప్పలపాటికి తేడా ఏమిటంటే ఇక్కడ కేవలం తొమ్మిది ఎకరాల ముప్పై సెంట్ల విస్తీర్ణంలో ఉన్న మంచినీటి చెరువులోకి పన్నెండు వేల నుంచి పదిహేను వేల పక్షులు వలస రావడం ఇక్కడే గుడ్లు పెట్టి పిల్లల్ని పొదిగి ఇక్కడి నుంచి మళ్ళీ వలస వెళ్లడం అనేది ఇక్కడ ప్రత్యేకతగా స్థానికులు చెబుతున్నారు శీతాకాలం మధ్యలో వచ్చే రోజీ పాస్టర్స్ పక్షులు మిడతలను తిని స్థానిక రైతులకు మేలు చేస్తుంటాయని మృత్యుంజయరావు